అనుకోకుండా మనమైతే ఒక మంచి హోటల్కి వచ్చామన్నమాట. ఆ హోటల్లో ఫుడ్ ఎలా ఉంటుంది ఏమో చూపిస్తా. మేమైతే ఇక్కడ ఫైల్కి వచ్చిన్నాము. వస్తే మా బుడ్డోని పిలుచుకొని చెప్పకన్నా మా బుడ్డోనికి కూడా ఇక్కడ పిలుచుకొచ్చాను. ఇక్కడ ఎందుకంటే ఫుడ్ భలే చాలా బాగుంటుంది, ఫేమస్ కువైట్లో. చూడండి, ఆ ఎదురు కనపడేది అనమాట. ఆ ఎదురు కనపస్తుంది కదా, అది ఫుడ్ ఎలా ఉంటుందో చూడండి. ఎడైతే ఈ బుల్లి కార్ ఫేమస్ ఇక్కడ ఉంది కదా, ఈ బుల్లి కార్ అయితే ఫేమస్ అనమాట. ఇక్కడ the hotel అయితే ఇదే చూడు.
चिकन मछली ओके। हाँ, कितना चाहिए?
ये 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 कितना आदमी का?
ये आधा आधा चिकन चाहिए ना? चिकन चाहिए, मटन चाहिए? चिकन है ना?
Chicken chicken
chicken आधा चिकन, हाफ चिकन।
हाँ
एक में एक बाइट में दो मजबूत दो हाफ मजबूत
दो हाफ
हम्म
പിന്നെ വേറെ എന്തുണ്ട്?
कोक है ना?
हम्म
Garlic garlic spoon ఉన్నాయి.
రొట్టి ఉంటానే కదా. ఈరోజు మనమైతే అనుకోకుండా ఈ రూట్లో పోతాండి మా బుడ్డోని అయితే పిలుచుకొచ్చేసిన భోజనానికి. చూడండి, ఇక్కడైతే ఆర్డర్ చేసాము. ఎన్ని రకాలు ఇచ్చారో చూడండి. ఇది వచ్చి చికెన్ అనమాట, హాఫ్ కూడా చూడు. ఇది దీన్ని కువైట్లో వీళ్ళ భాషలో అయితే మచ్చిపూసు దిజాస్ అంటారు. చూడు ఎన్ని ఐటాలు ఇచ్చారో చూడండి. ఇది వచ్చి చికెన్ అనమాట, హాఫ్ కూడా చూడు. ఇది దీన్ని కువైట్లో వీళ్ళ భాషలో అయితే మచ్చిపూసు దిజాస్ అంటారు. చూడు ఎన్ని ఐటాలు, ఎన్ని ఐటాలు సలాత ఏమి. మనం ఇళ్ళ కాడ మేకలు తింటాం కదా, మేకలు ఇళ్ళ కాడ అడవుల్లో తింటాం చూడు. ఆకులు సలాతలు ఇవి ఎలా ఉన్నాయి చూడండి.
तो गार्लिक पेस्ट और चाहिए तो बोलो।
ఓకే, చూసారు కదా స్పెషల్ ఎలా.
కోడి ఈ విధంగా కాల్చుకొని ఈ కోడి నంచుకొని తింటేనే టేస్ట్, ఆ టేస్టే వేరేగా ఉంటుంది. కోడి నంచుకొని బా కువైట్ లోపల ఇంత రుచికరమైన హోటల్ అయితే లేనే లేదా. ఇంకో స్పెషల్ ఏమంటే మనం ఆర్డర్ ఇచ్చిన తర్వాతనే వండి పెడతారు అనమాట, ముందే వండిండేది ఇవ్వరు. ఇంత టేస్ట్ ఏమిస్తారు నెయ్యి అన్నా సరే
నెయ్యి అయితే నెయ్యి టేస్ట్ వస్తుంది, కొంచెం డిఫరెంట్గా వస్తుంది. నెయ్యి అయితే మామూలు ఆ స్మెల్ ఆ టేస్ట్ వేరే వస్తుంది, ఇది డిఫరెంట్గా ఉంది. పచ్చికారం మ్యాచింగ్,
చికారం
కారం ఒకటి ఇది బాగుంటుందా? అది బాగుంటుందా?
పోయి నాకు not taste కదా.
ఈ అన్నంలోకి ఈ కోడి అయితేనే ఇట్లుండేది, అట్లా కాల్స్తేనే.
इधर रख दो।
ఓకే ఓకే, తీసుకోవాలా, టేస్ట్ బాగుంది కాబట్టి తినేస్తాం. కొంచెం స్పీడ్ పెంచుతా, చికెన్ పీస్ తీసుకొని కలుపుకొని తింటాం.
Half chicken.
Video తీ. చూడండి, మనం భోజ భోజనం అయిన తర్వాత గవ్వ కూడా అనమాట. మన పై చూడు, గవ్వ తెచ్చిస్తాను ఎంత బాగా. ఇది మంచి ఫేమస్ హోటల్, తక్కువ డబ్బుతో ఎక్కువ టేస్ట్ అయిన వంటకాలు. చూడండి ఎలా ఇచ్చారో. అన్నీ అయిన తర్వాత అన్నీ అయిన తర్వాత మళ్ళీ గవ్వ తెచ్చాడు మా భయ్య. చూడండి గవ్వ, ఇది అరబ్ దేశాల్లో ఫేమస్ అన్నమాట గవ్వ అనేది. రా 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 అయిపోయింది రా. బిల్లు కూడా కట్టేసాను.